I love Rayagada. మొత్తం 8 జనరల్ కోచెస్ ఉన్నాయి. 8 జనరల్ కోచెస్కి ఈ ఒక్క కోచ్లోనే ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి. బండి మాత్రం స్పీడ్లో చితక కొడుతున్నాడు. ఇది ఆర్డినరీ అయితే మాత్రం కాదు, ఎక్స్ట్రాడినరీ అని చెప్తాను. ఒడిస్సాకు bye, welcome to Andhra Pradesh. Bhubaneswar, Chennai. I love Rayagada. Yes, I love Rayagada. Hi అండి, నేను మీకు కిట్టని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train journey వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేను rayagada railway స్టేషన్లో అయితే ఉన్నాను అనమాట. సో లాస్ట్ వీడియోలో మనం గుంటూరు rayagada ఎక్స్ప్రెస్ train journey చేసుకుని rayagada వరకు వచ్చాం కదా. సో దాని కంటిన్యూ వీడియో అనమాట. ఇప్పుడు నేను వెళ్ళబోయే train ఏంటన్నది నాకు కూడా క్లారిటీ లేదు. ప్రస్తుతం ఏదో train అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నాడు, రాయపూర్ విశాఖపట్నం train అని. ఆ ట్రైన్లో నేను విశాఖపట్నం వరకు అయితే ట్రావెల్ చేయబోతున్నాను. సో మిగతా విషయాలన్నీ కూడా లాంగ్ వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఇది మన rayagada railway స్టేషన్ అవుట్లుక్. కొత్త స్టేషన్ అనుకుంటే ఇది. మనకు ఆ పక్కన పాత స్టేషన్ అయితే కనిపిస్తుంది లోపలికి. చాలా బాగుంది స్టేషన్ బయట. స్టేషన్ ఎంట్రన్స్ మాత్రం ఎయిర్పోర్ట్ మాదిరి ఉంది. సో ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళి జనరల్ టికెట్ అయితే తీసుకోవాలి. సో మనకి లోపలికి రాగానే ఆ పక్క టికెట్ బుకింగ్ కౌంటర్స్ అవి ఉన్నాయి, టికెట్ వెండింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ టికెట్ వెండింగ్ మిషన్స్ దగ్గర నేను టికెట్ అనేది తీసుకున్నాను. జనరల్ టికెట్ మనకి rayagada నుంచి విశాఖపట్నం వరకు 40 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు 185 కిలోమీటర్లకి. సో మన train అయితే అనౌన్స్మెంట్ చేశాడు 4వ నెంబర్ ప్లాట్ఫామ్లోకి వస్తుందని చెప్పేసి. 1వ నెంబర్లో rayagada నుంచి గుంటూరు ఎక్స్ప్రెస్ ఉంది. ఇందాక మనం ఈ ట్రైన్లోనే జర్నీ చేసుకుని వచ్చాం. ఈ రాయగడలో మొత్తం 5 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయన్నమాట. 5 ప్లాట్ఫామ్స్కి దారి అనమాట ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇది. స్టేషన్ కూడా వచ్చేసి RGDA ఒరిస్సాలో ఉంటుంది. త్వరలోనే rayagada డివిజన్ అయిపోతుంది అనమాట ఇది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి స్టేషన్ వ్యూ అయితే ఇది. ఇటు సైడ్ కూడా లూప్ లైన్లు ఎక్కువ ఉన్నాయి కనుక. దూరంగా చూసారా ల్యాండ్స్కేప్స్, బాబా. ఇందాక మెట్లు ఎక్కువ వచ్చాము, ఇది ర్యాంప్ మీద దిగుతున్నాం ఇప్పుడు. ఈరోజు మనం జర్నీ చేయబోతున్న train నెంబర్ వచ్చేసి 08527 Raipur Visakhapatnam special express passenger special. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 5:20 రాయపూర్లో బయలుదేరి సాయంత్రం 6:40 విశాఖపట్నం అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్లో మనం ఫుల్ జర్నీ అయితే చేయట్లేదు, rayagada నుంచి అయితే స్టార్ట్ చేస్తాం ఎండ్ వరకు. సో మన train అయితే వచ్చేస్తుంది, మీకు చూపిస్తాను. wag5 D locomotive వచ్చింది మన train. మొత్తం అన్ని కూడా జనరల్గా వచ్చేసాయి అనమాట, ఎటువంటి రిజర్వేషన్ లేదు ట్రైన్కి. ఓ క్రౌడ్ మాత్రం చాలా మంది ఉన్నారు, బండి కూడా చాలా మంది తీసుకుపోతున్నాడు. నిలబడి వెళ్ళలేమో. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది బండి మొత్తం వెళ్ళిపోయింది. ఓ పరిగే ఫుల్ అయిపోయింది బండి అప్పుడే.
ఏంటిది ఇవాళ జర్నీ పెద్ద బిస్కెట్ అయిపోయేలా ఉంది. ఒక్క కోచ్లో కూడా ఛార్జింగ్ పాయింట్లు కనిపించట్లేదు. మొత్తం 8 జనరల్ కోచెస్ ఉన్నాయి. 8 జనరల్ కోచెస్కి ఈ ఒక్క కోచ్లోనే ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి. సో మన train చూస్తున్నారు కదా, విశాఖపట్నం కోరాపుట్, విశాఖపట్నం రాయపూర్ రేక్ షేరింగ్ ఉందన్నమాట. సో దాని గురించి చెప్తాను. మన train అయితే బయలుదేరిపోయింది rayagada railway స్టేషన్ నుంచి. Bye bye Rayagada. ప్రస్తుతం 45 నిమిషాలు ఆలస్యంలో అయితే నడుస్తుంది మన train. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి లడ్డా, ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు. Rayagada స్టేషన్ నుంచి బయట రాగానే మన వ్యూ అయితే ఇది. ఏ మాట కామాట చెప్పుకోవాలి కానీ లాస్ట్ టైం కోరాపుట్ విశాఖపట్నం జర్నీ చేసిన దానికన్నా నెక్స్ట్ లెవెల్లో ఉంది. రాయగడకే ఫేమస్ మజ్జిగౌరమ్మ తల్లి. వీలు చూసుకొని ఈ టెంపుల్కి అయితే రావాలి అమ్మ అనుగ్రహంతో. ఏముందో లొకేషన్ రే, రెండు కొండల మధ్య నుంచి వెళ్తున్నాం మన train.
ఈడొకడు.
Welcome to Ladda. లడ్డాకైతే వచ్చేసాం rayagada తర్వాత. సో ఈ train కి సంబంధించి రేక్ షేరింగ్ గురించి చెప్తానన్న కదా, ఏంటంటే మనకి విశాఖపట్నం రాయపూర్, విశాఖపట్నం కోరాపుట్ అని చెప్పేసి రెండు ట్రైన్స్ కలిపి ఒకే train కింద ప్రతిరోజు ఉదయం 6:30 విశాఖపట్నం నుంచి అయితే బయలుదేరతాయి. బయలుదేరిన ట్రైన్స్ rayagada వచ్చిన తర్వాత రెండు ట్రైన్స్ కింద అయితే విడిపోతాయి అనమాట. ఒక train కొన్ని బోగీలతోటి కోరాపుట్ అయితే వెళ్ళిపోతుంది, ఒకటి రాయపూర్ అయితే వెళ్ళిపోతుంది. ఈ రెండు ట్రైన్స్ సపరేట్ అయిపోతాయి. రిటర్న్ జర్నీలో మాత్రం రెండు ట్రైన్స్ విడివిడిగా అయితే వస్తాయి. మనకి ఆల్రెడీ కోరాపుట్ నుంచి విశాఖపట్నం వెళ్ళే train అయితే వెళ్ళిపోయింది ఆల్రెడీ. అది సాయంత్రం 5 గంటల సమయానికి ఇంటికి వెళ్తుంది. ఇప్పుడు మనం జర్నీ చేస్తున్న train రాయపూర్ నుంచి విశాఖపట్నం వెళ్ళేది. ఈ train ఉదయం 5:20కి బయలుదేరి సాయంత్రం 5:40కి మనకి విశాఖపట్నం అయితే చేరుకుంటుంది. మొత్తం ఇది రేక్ షేరింగ్ సంబంధించిన డీటెయిల్స్ అనమాట ఈ ట్రైన్కి సంబంధించి. ఇది నెక్స్ట్ లెవెల్ వ్యూస్. నిజంగా ఈ మధ్యకాలంలో మన జర్నీస్ అన్నీ కూడా ఇటువంటి లొకేషన్లోనే వెళ్ళినాయి. మీరు నా ట్రావెలింగ్ సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ మీద ఒక వేలట్టండి. అదేవిధంగా మీరు సూపర్ thanks ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. ముందుగా ఈ వీడియో నాకు లైక్ చేయండి, వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడం వల్ల ఇలాంటి train journey వీడియోస్ చూసేవారికి ఈ వీడియో అయితే సజెస్ట్ చేయబడుతుంది. సో అదేవిధంగా ఆ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది అయితే చూస్తున్నారు, దాదాపు 80% వరకు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొద్ది కౌంట్ పెరుగుతుంది. కౌంట్ పెరిగినంత మాత్రం డబ్బులు వచ్చేవు, కాకపోతే ఇంకో మరికొన్ని వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. సో ఆ ఇంట్రెస్ట్ మీరు కల్పించాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియో పెట్టగానే ఫస్ట్ మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. Welcome to Jimidipeta.
మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుంది మన train. ఒరిస్సాలో ఆఖరి స్టాప్. దీని తర్వాత మనం ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అయిపోతాం. Bye bye Jimidipeta. ఒడిస్సాకు bye, welcome to Andhra Pradesh. అందమైన లొకేషన్లో ఆంధ్ర మొదటి స్టాప్ పూనేరు. అక్కడ ఏదో లారీ యాక్సిడెంట్ అయినట్టుంది, తెరబడిపోయింది. సో అదేవిధంగా మన train రాయపూర్ విశాఖపట్నం మధ్య 52 హాల్ట్ స్టేషన్స్లో అయితే ఆగుతుందన్నమాట. టోటల్గా 530 కిలోమీటర్లు. మనం జర్నీ చేస్తుంది rayagada నుంచి విశాఖపట్నం వరకు 185 కిలోమీటర్లు అనమాట. ఓవరాల్ జర్నీ చూసుకుంటే మనకి 13 గంటల 20 నిమిషాల సమయం అయితే పడుతుంది ఎండ్ టు ఎండ్ జర్నీ అయితే. ఈ train లో మన జర్నీ వచ్చేసి సుమారు 5 గంటల ప్రయాణం అయితే పడుతుంది మనకి rayagada నుంచి విశాఖపట్నంకి. బండి మాత్రం స్పీడ్లో చితక కొడుతున్నాడు. ఇది ఆర్డినరీ అయితే మాత్రం కాదు, ఎక్స్ట్రాడినరీ అని చెప్తాను. Welcome to Gumada.
ఆ లొకేషన్స్ చూడండి, అసలు మత్తి పోతుంది, అసలు ఎలా ఒక మాదిరిగా ఉందనుకుంటున్నారు అసలు. చూడండి ఎంత బాగుందో అసలు. ఆదివారం వచ్చి ఆ సినిమాలకి వాటికి డబ్బులు తగలేసే బదులు అప్ అండ్ డౌన్ 80 రూపాయలు జర్నీ ఇది విశాఖపట్నం rayagada. ఎంత బాగుందో తెలుసా జర్నీ. అటు అరకు వెళ్తే 60 రూపాయలు అవుద్ది, ఇటు rayagada వస్తే 80 రూపాయలు అవుద్ది, అటు కోరాపుట్టు వెళ్తే మా అయితే 200 అవుద్ది. సినిమా టికెట్ 300 3 గంటలకే. ఏది బెటర్ ఆలోచించండి.
నీ మామ పర్రి పోరా.
Welcome to Parvathipuram town. ఇది టౌన్ railway స్టేషన్. మళ్ళీ పార్వతీపురం ఇంకో స్టేషన్ వస్తుంది. ఇంతకే టౌన్ స్టేషన్ పెద్దదా, మెయిన్ స్టేషన్ పార్వతీపురం స్టేషన్ పెద్దదా? Welcome to Parvathipuram station కూడా వచ్చేసి PVP. ఇక్కడికి అఫీషియల్గా మనకి 2 నిమిషాలతో స్టాప్ ఉంది. మన ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. కాసేపు ఇదే మనం వ్యూ. సీతానగరంలో మన train కి క్రాసింగ్ అయితే పెట్టాడు. ఓవర్టెక్ వ్యాగ్నేల్ లోకోమోటివ్ వస్తుంది చూడండి. Welcome to Bobbili junction. 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగింది మన train. స్టేషన్ కూడా వచ్చేసి VBL. అఫీషియల్గా 2 minutes అయితే స్టాప్ ఉంది. టోటల్గా ఇక్కడికి 414 కిలోమీటర్లు అయితే జర్నీ కంప్లీట్ అయింది. ఇంకా మనకి ఒక 116 కిలోమీటర్లు అయితే వెళ్ళాలన్నమాట విశాఖపట్నంకి. ఈ బొబ్బిలి జంక్షన్ అన్నదానికి ఒక న్యాయం చేస్తే బాగున్ను. ఆ విశాఖపట్నం విజయనగరం మేము తొందరగా సాలూరు పంపించేస్తే మేము కూడా ఫస్ట్ జర్నీ చేసి చూపించేస్తాం అందరికీ. బొబ్బిలి జంక్షన్ తర్వాత మన train ఆగేది డొంకిన్ వలసలో. Bye bye Bobbili junction. ఆ రూట్లో జర్నీ చేయాలన్నది నాకు డ్రీము. ఎంత తొందరగా రైలు వెళ్తుందా అని చూస్తున్నా. గూడ్స్ train కాదండి, passenger train. Saluru Saluru waiting.
కోమటిపల్లిలో ప్లాట్ఫామ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఇదొకటి అదొకటి. Welcome to Komatipalli. బండి స్పీడ్ మాత్రం అసలు ఏ మాత్రం తగ్గట్లా, కొట్టుడే కొట్టుడు. స్టాప్స్ ఎక్కువైనా సరే కొడుతూనే ఉన్నాడు అలాగే బండి. ఇప్పటి వరకు బాగానే వచ్చింది కానీ విజయనగరం జంక్షన్ అవుటర్లో అయితే ఆపేసాడు మన బండిని. Welcome to Vizianagaram junction. 2వ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చింది మన train. 4:45 రావాల్సింది, కరెక్ట్గా గంట లేటు. దిగేవాళ్ళు దిగుతున్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. మరి మన train ఏ టైంకి తీసుకెళ్తాడో ఏంటో. ఇప్పటివరకైతే బాగానే కొట్టుకొచ్చాడు బండి. ఇందాక మనల్ని సీతానగరంలో ఓవర్టేక్ చేసుకుని వచ్చింది చూసారా, సూరత్ బ్రహ్మపూర్ ఆ train. ఇదిగో ఇంకా లోకో రివర్స్ జరుగుతుంది ఇక్కడ విజయనగరం జంక్షన్లో. లోకో రివర్స్ జరిగిన తర్వాత అయితే వెళ్తుంది అనమాట. వాటరింగ్ అయితే చేస్తున్నారు ఇంకా. కానీ మన train కనీసం 2 నిమిషాలు కూడా ఆపలేదు, తీసాడు బండి. విజయనగరం సంతకాలు వంతెన. ఇదిగోండి ఈ సర్వీస్ రోడ్ వచ్చేసి మనకి విజయనగరం విశాఖపట్నం సర్వీస్ రోడ్డు. ఈ రోడ్ అంటే వెళ్ళిపోతే ఎదర డిమార్ట్ ఉంటుంది, Vizianagaram DMart. Vizianagaram Ramabanam temple. Welcome to Kantakapalli. 5వ నెంబర్ ప్లాట్ఫామ్ ఆపడేంటి మన train 5లో ఆపడంటే ఇక్కడ ఓవర్టేక్ ఉంది. Bhubaneswar Chennai weekly super fast వస్తుంది అన్నట్టు పక్కే. భువనేశ్వర్ చెన్నై.
కొత్త వలసకు వచ్చింది, వెళ్ళిపోతుంది. స్టేషన్ కూడా వచ్చేసి KTV. Welcome to Pendurthi. 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుంది మన train. ప్రస్తుతం టైం వచ్చేసి 6:42 అవుతుంది. ఈ టైంకి వైజాగ్లో ఉండాలి మనం. ఏంటి ఎదురు బదులు వెళ్ళిపోతుందండి, గుద్దేసుకుంటాయండి. 6:40 రావాల్సింది 7:38 వచ్చింది. అంటే 2 నిమిషాల తక్కువ గంట లేట్ అనమాట మన train. సో ఓవరాల్గా మనకి rayagada నుంచి ఇక్కడికి 5 గంటల జర్నీ అయితే పట్టిందనమాట. 4 గంటల జర్నీ కాకపోతే గంట ఆపేసాడు బయట విశాఖపట్నం దగ్గరలో. సో అందువల్ల అయితే మనకి గంట లేట్ అయితే వచ్చిందనమాట train. ఈ visakhapatnam junction 5 నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఆగింది మన train. మళ్ళీ ఈ train రేపు మార్నింగ్ 6:30కే, ఇందాక చెప్పాను కదా నేను కోరాపుట్ train అని చెప్పేసి, ఆ train కి ఇది లింక్ వేసుకుని వెళ్ళిపోద్ది అనమాట. సో ఓవరాల్గా జర్నీ గురించి మాట్లాడుకుంటే బండి అయితే మాత్రం చెతక్కొట్టేసాడు అనకూడదు, కానీ స్టాప్స్ అయితే బాగా ఎక్కువ. కానీ స్టేషన్ స్టేషన్కి మధ్యలో 100 అయితే ఎక్కించాడు బండి. ICF rake, normal ICF rake, అది wag5 locomotive. నేను ఇంత స్పీడ్గా వస్తానని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే మనకి సింహాచలం దగ్గరికి వచ్చేసరికి స్లో చేసానమాట బండి. సో అందువల్ల గంట లేట్ అయితే అయింది. సో జర్నీలో మాత్రం మనకి మంచి మంచి లొకేషన్స్ అయితే వచ్చినాయి. ఒకసారి నా జర్నీ చేయాలి ఫ్రీగా ఉన్నప్పుడు ఇలాంటి మాన్సూన్ టైంలో. సో ఓవరాల్గా ఇది మన జర్నీ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలానే మన train journey వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.